చేయాలి. ఏదో ఆల్ ఇండియా సభ అటెండ్ అయినా వెళ్ళిపోకుండా, ముఖ్యంగా రేపు దరిదాపుగా 15 నుంచి 20 వేల మందితోటి మనం సభ పెడుతున్నాం. అందరూ అనుకో, చాలామంది విమర్శిస్తున్నారు. ఏమని విమర్శిస్తున్నారు? వీళ్ళు పైసలు పెడతారు, పైసలు అందరి దగ్గర జమ చేసి సభలు పెడతారు, ఈ సభలతోటి మనకేమొస్తుందని చెప్పి చాలామంది మమ్మల్ని విమర్శిస్తున్నారు. ఒక్కటి మాత్రం కరెక్ట్, ఏదేమైనా మనము ఒక సంఘటితగా ఉన్నామంటే మన వాళ్ళకు పోస్టులు వస్తాయి. మన వాళ్ళకు పోస్టులు వచ్చిందంటే రాజకీయ అవకాశాలు వస్తాయి. రాజకీయ అవకాశాలు వచ్చిందంటే మనం ఏదైనా పని చేయగలుగుతాం. ఇవాళ మన పరిస్థితి ఏంది? ఒక ఎస్ఐ దగ్గరికి పోవాలంటే ఒక కౌన్సిలర్ దగ్గరికి కౌన్సిలర్ని పట్టుకొని పోవాలి, ఒక ఎస్పీ దగ్గరికి పోవాలంటే ఒక ఎమ్మెల్యేని పట్టుకొని పోవాలి. అయితే పరకులస్తుని దగ్గర పోయి మన చేతులు చాపి దండం పెట్టి అడిగి మనం పని చేయించుకుంటున్నాం. ఒక ఎంఆర్ఓ దగ్గరికి పోవాలంటే మనం డైరెక్ట్గా పోలేము. నా ఎక్స్పీరియన్స్ చెప్తా మీకు. నేను వ్యాపారం చేసేటప్పుడు పోలీస్ స్టేషన్ పోతే ఎస్ఐ కేర్ చేయలేడు. అదే వార్డు కౌన్సిలర్ వస్తే ఆయన నాకంటే ముందు పిలిచిండు. ఆ రోజు నాకు అనిపించింది, ఖచ్చితంగా రాజకీయ నాయకులం కావాలి, అయితేనే మనకు ఫ్యూచర్ ఉన్నదని చెప్పి నేను రాజకీయ నాయకునిగా ఎదగడం జరిగింది. ఎదిగి ఈ స్టేట్ లెవెల్లో కార్పొరేషన్ వరకు కూడా ఎదగడం జరిగింది. మీకు ఎందుకు చెప్తున్నా అంటే, రేపు రాబోయే రోజుల్లో రాజకీయంగా మనకు బలం లేకపోతే మనల్ని ఎవ్వడు కేర్ చేయడు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. మన పిల్లల్ని ఏం చేస్తున్నారు మీరు? ఇంజనీర్ చదివిస్తున్నారు, డాక్టర్లు చదివిస్తున్నారు, లాయర్లను చేస్తున్నారు. ఏమవుతుంది? నీ కుటుంబం ఒకటే బాగుపడుతుంది. అయితే చాలా సంతోషపడతారు, నా కొడుకు అమెరికాలో ఉన్నాడని సంతోషపడతారు. ఇక్కడ అయ్యకున్న జాగని కూడా గుంజుకుంటే ఎవడు నిలబడడు. నిలబడతాడా? మాకు వచ్చిన చాలా సందర్భాలు ఉన్నాయి. అమెరికాలో కొడుకు కోట్లు సంపాదిస్తాడు, కోట్లు పెట్టి భూమి కొంటే ఆ భూమికి ఎవడు ఇక్కడ దిక్కుంటాడు? ఆడు తండ్రిని పక్కన ఉన్నోడు బెదిరించి భూమి గుంజుకుంటాడు. మరి మనకు అవసరమా లేదా రాజకీయ బలం? అది గుంజుకుంటే మన వాళ్ళందరూ నిలబడడానికి సిద్ధంగా ఉంటారు కదా. ఆ విధంగా మీరందరూ రాజకీయంగా రేపు రాబోయే రోజుల్లో ఎదగాలని, అవసరం పడితే అన్ని ప్రాంతాలలో మీరు సమావేశాలు పెట్టండి. మేము ఖచ్చితంగా అధ్యక్షుడు ఇంకా అందరం కలిసి మీ దగ్గరకు వచ్చి మీకు సపోర్ట్ నిలబడి సమావేశాలు సక్సెస్ చేస్తాం. అప్పుడే మీకు గుర్తింపు వస్తుంది. ఇప్పటి వరకు మేము చూసింది ఏంది? తమిళనాడులో మన వాళ్ళు చాలామంది ఉన్నారు. మొన్న పోతే సేలంలో నాకు ఆశ్చర్యం వేసింది, 100 సంవత్సరాల క్రితం గుడి ఉన్నది. మొన్న కర్ణాటకకు పోతే బీదర్ దగ్గర దేవుడు చిట్టిగుబ్బ గ్రామంలో 110 సంవత్సరాల కింద.